పడింది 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 పడింది. ఇంక లేట్ చేయకూడదు. ఇంక లేట్ చేసినామంటే మనల్ని పిసికి చంపేస్తారు. దడ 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 అయిపోయి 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 అయిపోయి. ఇంకోడు ఉన్నాడా ఏందే? ఆహా, గెడ్డేసుకుని వస్తున్నాడు గుడ్డు హూకు నా కొడుకు. దూరం నుంచి వద్దు, ఆడ దగ్గరికి వెళ్ళి ఆ నెత్తి పగలు కొడదాం ఫ్రెండ్స్. ఓకే మామ, మీరు అందులో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈడు ఇంకా ధైర్యంగా మెడికల్ దిక్కుంటున్నాడు. ఏ నా కొడుకు ఏం నా కొడుకురా నువ్వు? ఇంతకు ముందు ఎవడో డ్యామేజ్ చేసినాడు మామ. ఎవడో వాడు, ఆ గల్లా సొక్కగాడు నాకు తెలియాలి. పొయ్యి చెప్పు పోరా దొంగ హూకు నా కొడుక.
Double takedown.
ఆ వచ్చాడు వచ్చాడు. ఈడు ఫ్రెండ్ని చంపడానికి ఈడు కోపం వచ్చింది. కోపం వచ్చిందే నవ్వుకోవడానికి వచ్చినావా? ఉండు ఉండు, నీకు నెత్తికి పగలు కొట్టుగానే ఉత్తి పెయ్యట్టు పడుతుండ్రా నా కొడక. ఇప్పుడైతే మనం ముగ్గురు ఫ్రెండ్స్ అయితే చంపనాము. ఈ నేల ఏమని మాట్లాడుకుంటారంటే నాలుగో నాలే పారిపో పారిపోలే, మమ్మల్ని బతికేలే, ఎట్లాగైనా బతికిపోరా అని అంటారు. కానీ ఆడ నేను వదలను కదా. ఆ గల్లా సొక్కగాడు ఎక్కడా? అదిగో ఈ నిలబడినాడే. ఏం నాయనా పారిపోకుండా ముగ్గురు కోసం ప్రాణదానం చేసుకుంటావా ఏంది? ఈ దెబ్బలు చూసి కొంపలో రగ్గొప్పుకొని పనుకో ఉంటారు.